जरा ये इसमें आज नंबर कहीं को क्या है? आरटीओ ऑफिस हो। जरा नीचे नीचे नीचे।
అది 10 సంవత్సరాల నుంచి అన్యాక్రాంతంగా ఉన్నది. పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం, పుత్తా నరసింహ నాయకత్వం.
మనం ఏం పని, మీరు వచ్చిన పని చెప్పండి, మాట్లాడదాం. నాయకత్వం మీకు అంత కడప.
ముస్లిం ముఖంలో నాయకుడులో పుత్తా నరసింహారెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన అభిమానించండి.
కూర్చోండి, ముందు పక్కన కూర్చోండి.
అప్పుడు నుంచి బాగా పని చేస్తా. ఎవరికి ఏమైనా అవసరం పడితే పోతే అక్కడ సార్ అన్న నాకు ఈ పని ఉంది, నాకు ఇది ఉంది, ఏం పని న్యాయం ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఒక చోట కానీ ఇంకా ఒక చోట కానీ సరే నేను చేసి ఇస్తానని పని జరుగుతూ ఉంది అని మన మైనార్టీ సోల్లో మన పుత్త నరసింహ గారితో మనం మాట్లాడి ఇది ఇక్కడ నుంచి పైన వరకు తీసుకొని పోయి మనకు న్యాయం జరిగేది చూడాలా. అందుకే మేము నరసింహారెడ్డి సార్ దగ్గర వచ్చినాము. మాకు ఏదైనా అవసరం ఉండేప్పుడు మీరు న్యాయం చేయాలి. మీరు ఇక్కడ నుంచి అక్కడ టీడీపీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు మాట్లాడేసి
మన సీనియర్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు పుత్తా నరసింహారెడ్డి గారికి, మన పెద్దాయన గారి దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, మనం కడప నుంచి మొత్తం మైనారిటీ డివిజన్లలో ప్రతి ఒక్కరికి మన కడప నాయకులు చాలా తక్కువ అంచనాగా చూస్తున్నారు. డివిజన్ ఇన్ఛార్జి ఉండగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉండగా పక్కన పెట్టేసి వేరే ఇన్ఛార్జ్ వేస్తున్నారు, వేరే వేరే పార్టీ వచ్చి ఇన్ఛార్జ్ వేస్తున్నారు. అది కాక ఈ పిల్లోడు ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో. ఇతను వచ్చేసి హారూన్ హబీబుల్లాతో కొట్లాడుకున్నాడు బూతుల్లో, కొట్టుకున్నారు బూతుల్లో. ఇతనికి పక్కన కార్పొరేటర్ని ఇన్ఛార్జ్గా పెట్టేశారు, ఇతనికి పక్కన తప్పేసినారు. నాకు సేమ్ అదే మాదిరి 12 డివిజన్లకు క్లస్టర్ ఇన్ఛార్జిగా నన్ను నియమించినారు. ముందు కడప లోపల ఎలక్షన్ల కన్నా ముందు ధైర్యంగా వైసీపీ వాళ్ళతో కొట్లాడుకుని ఫేస్ చేసి కడపలో మొట్టమొదటి ఎలక్షన్ల కన్నా ముందు 3 నెలల ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తెరిచిన నాయకుడు నేను ఒకటే కడపలో. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లు గెలిచినాక గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎత్తిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రతి నెల 30,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు ఖర్చు పెట్టుకుంటూ కోవిడ్లో సంపాదించుకోవాలా, కడపలో వచ్చి ఖర్చు పెట్టాలా, అదే మాదిరి పద్ధతి అయిపోయింది మాది. దాన్ని పక్కన పెడితే 8 మంది కార్పొరేటర్లను తీసుకున్నారు మన కడప నాయకులు. ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళు ల్యాండ్ వ్యాపారాలు చేసి, వెంచర్లు వేసి, లేఅవుట్లు వేసి, గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసి వాళ్ళంతా ప్రాబ్లాల్లో కేసుల్లో ఉండి వీళ్ళ కేసులన్నీ పోవాలా అంటే వీడికి వచ్చి లొంగినాడు తెలుగుదేశం పార్టీలో. తీసుకుంటే తీసుకున్నా, వైసీపీ పార్టీ వాళ్ళు తీసుకుంటే తీసుకున్నా, మనకేం అభ్యంతరం లేదు. 8 మంది ఇన్ఛార్జీలకు మోసం చేసినారు, 8 మంది కార్పొరేటర్లు తీసుకొని. నగర అధ్యక్షుడు అంటే 50 డివిజన్లకు అధ్యక్షుడు మాదిరిగా నియమిస్తారు మన కడప టౌన్లో. 50 మంది ఇన్ఛార్జీలకు పిలవకుండా, ఎవరి డిసిషన్ తీసుకోకుండా నగర అధ్యక్షుడుగా ప్రకటించినారు మన్సూర్ అలీ ఖాన్కి. మన్సూర్ అలీ ఖాను ఎలక్షన్ల కన్నా ముందు ఒక 3, 4 నెలల కిందట పార్టీలోకి వచ్చినాడు. కానీ అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, 8 మంది కార్పొరేటర్లలో సుబ్బారెడ్డి కడప ఆ పక్క సైడ్ మొత్తం లేఅవుట్లు వెంచర్లు వేసినాడు. దాంట్లో గవర్నమెంట్ స్థలాలు, కాలువలు అది ఇది మొత్తం కబ్జాలు చేసి దాంట్లో బయటపడాలా అని తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాడు మన నాయకుడు. ఉపాధ్యక్షుడు ఇచ్చినాడు, నగర అధ్యక్షుడు తర్వాత ఉపాధ్యక్షుడు ఇచ్చినాడు. అంటే మనం 20 ఏళ్ల నుంచి 20 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ సందు సందు తిరిగి మనలాంటి సీనియర్ కార్యకర్తలు నెత్తి మీద నాయకుడిని పెట్టుకుని తిరిగిన రోజులు పోయినాయి. ఇంతకు ముందు మాధవిరెడ్డి గారికి 4-5 నెలల కింద టికెట్ వచ్చింది. కానీ మన పుత్తా చైతన్య రెడ్డి అన్నకు టికెట్ వస్తుంది అని చెప్పేసి 2023లో మన కడప ఇంటర్నేషనల్ కళ్యాణ మండపంలో మనం ఇఫ్తార్ విందు ఇచ్చినాము చైతన్య రెడ్డి అన్న గారికి. కానీ అదృష్టం బాగలేక మన చైతన్య రెడ్డి అన్న గారికి కడప టౌన్లో ఎమ్మెల్యే టికెట్ రాలేదు. దాని తర్వాత మనకు కడపలో చాలా మంది చెప్పినారు, వీళ్ళు లక్కిరెడ్డిపల్లె వాళ్ళు, వీళ్ళు కడప టౌన్ వాళ్ళకు న్యాయం చేయరు, సపోర్ట్ చేయొద్దని చెప్పారు. కానీ మనం చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, మనకు నాయకుడితో ఎమ్మెల్యేతో మన వద్దు, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని చెప్పేసి మనం అంతా కష్టపడ్డాం. రాత్రి పగులు నైటు దెబ్బలు తిన్నాం వైసీపీ వాళ్ళ చేతులు అందరితో. కానీ ఈరోజు మనకు అన్యాయం జరుగుతుంది కడపలో.
12 డివిజన్లు ఇన్ఛార్జి క్లస్టర్ అని చెప్పి నాకు చెప్పి లాస్ట్ నా 36 ఇన్ఛార్జి కూడా పక్కన పెట్టేశారు. సిపిఎం నుంచి వచ్చిన ఒక కార్యకర్తను నువ్వు ఇన్ఛార్జిగా ఉండి వచ్చి పెట్టినారు. ఇది జరుగుతుంది మా కడపలో. మనం కమలాపురానికి ఎందుకు వచ్చినామంటే గత 20 సంవత్సరాలు 30 సంవత్సరాలుగా నేను ముందు 30 సంవత్సరాలు ఆటో తోలుకుంటున్నాను నేను కడపలో. నేను దాని తర్వాత నేను కువైట్ గల్ఫ్కు పోయి కొద్దిగా బాగుపడినాను కువైట్లో. దాని తర్వాత ఏ సమస్య వచ్చినా మన పెద్దాయన దగ్గర హరిప్రియ లాడ్జిలో పోయి అయ్యా ఈ సమస్య నాది అంటే తీరుస్తున్నారు మా పెద్ద. 20 సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి ఒక పారి రెండు మాటలు అయ్యగారికి పోతూనే ఉంటాను హరిప్రియ హోటల్లో. ఏ సమస్య వచ్చినా మన పెద్ద సమస్య అందరికీ నేను ఎందుకు తీసుకుని వచ్చినానంటే ఇక్కడికి మీకు కడపలో రెడ్డప్ప గారి ఫ్యామిలీ ఉన్నంత వరకు మనకు మైనార్టీలకు న్యాయం జరగదు, 100% జరగదు. కానీ ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి అందరూ, తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఎల్లో కలర్ బస్సు. ఆ ఎల్లో కలర్ బస్సులో మనమంతా సీనియర్ కార్యకర్తలం. ఒక డ్రైవర్గా పెట్టాము ఒక ఎమ్మెల్యే గారిని. ఆ డ్రైవరు ఒక్కసాట రెండు సార్లు మూడు సార్లు యాక్సిడెంట్ చేసుకుంటూ పోతే డ్రైవర్ని మారుస్తాం, డ్రైవర్ని మార్చాల్సి వస్తుంది 100%. సీనలు కాదు, తోలు కాదు, తొక్క కాదు, తోలు తొక్కలు తర్వాత మాట దేవుడే నిర్ణయిస్తాడు. డ్రైవర్ని మార్చే రోజులు దగ్గరలో ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త.
ఇప్పుడు మనం ఎదురు చూస్తున్న నాయకుడు, రాష్ట్ర ఉపాధ్యక్షులు.
నరేంద్ర మోడీ గారు సుమారు 2000 కోట్లతో దక్షిణం వైపు నుండే కొప్పర్తి ఇండస్ట్రీను డెవలప్ చేయడానికి 2300 కోట్లతో టెండర్లు కూడా పిలిచినారు. అది కూడా డెవలప్ చేస్తూ ఉన్నారు. అది ఈరోజు ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా మనకు అన్ని సమస్యలు చెప్తా ఉన్నారు. ఏ సమస్య అయినా మనం అందరం కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుంటా ఉన్నాం, ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు మీరు అన్నారు ఈ పెళ్లికి కావాల షాదీ ముబారక్ అని, తప్పకుండా దాన్ని కూడా మనం దృష్టికి తీసుకుపోతాం. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చేటట్టుగా అందరికీ కూడా ఉంది. అది గతంలో ఇవ్వడం కూడా జరిగింది. గతంలో చెప్పకుండా కూడా 2014-19లో చంద్రబాబు నాయుడు గారు 50,000 కదా ఇచ్చినప్పుడు 50,000 ఇచ్చినారు. దాన్ని లక్ష్యం చేయాలని కూడా మేము చెప్పినాం. అయితే అన్నీ ఇస్తున్నాం, కొంత ఇబ్బందికరం ఉంటుంది, ఆర్థిక ఇబ్బందులు ఉంటుంది. ఆర్థిక ఇబ్బంది వల్ల మనం చేయలేమేమో, మన దగ్గర ఉన్నప్పుడు చూసి చెప్దాం, ముందు హామీ ఇస్తే బాగున్నదని చెప్పడం కూడా జరిగింది. మనకు సూపర్ 6 అని 6 ఇచ్చినారు. 6లో ఇప్పుడు సుమారు 4 చేరడం జరిగింది. చెప్పనేది కూడా చాలా ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు. మనకు ఎలక్షన్లో సూపర్ 6లో మనకు ఎవరికైనా వితంతువులు కానీ ముసలోళ్ళకు కానీ వీళ్ళందరికీ 3,000 ఇచ్చేది ఒకటేసారి 4,000 ఇస్తామని అప్పుడు చెప్పలే. సూపర్ 6లో లేవు. ఎలక్షన్ల ముందు మామూలు మాటలు చెప్పినారు. అది మనకు ఎలక్షన్లు అయిపోతేనే ఫస్ట్ నెల నుంచే ఇస్తా ఉన్నారు.
4,000 ఇస్తా అన్నారు. అప్పుడంతా 4,000 కాకుండా గతంలో ఇప్పుడు వికలాంగులకు ఉన్నారు, వాళ్ళకు 6,000 ఇస్తా ఉన్నారు. వికలాంగులు కాకుండా మనకు వాళ్ళకందరికీ డయాలసిస్, కిడ్నీ జబ్బు ఉండే వాళ్ళు డయాలసిస్ చేసే వాళ్ళకు 10,000 ఇస్తా ఉన్నారు. అది కూడా కాకుండా మంచానికి ఉండి పెరాలసిస్ కానీ ఇంకా ఒక జబ్బులు ఉండి మంచంలోంచి లేని వాళ్ళకు 15,000 రూపాయలు ఇస్తున్నారు. గతంలో ఇస్తా అనేది 3,000 రూపాయలే. చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ముందు చెప్పలే, చెప్పకుండా కూడా మన సూపర్ సిక్సే మనకు ఉంది అనుకుంటున్నాం. మేము సూపర్ సిక్స్లో బస్సుల్లో ఫ్రీ అన్నారు, బస్సుల్లో బాగా తిరుగుతున్నారు. ఇప్పుడు బాగున్న ఆటోలకు చెప్పలే, ఆటోలకు బస్సు వాళ్ళందరూ ఏం చెప్పారంటే మా దృష్టికి తీసుకెళ్తే మేము వాళ్ళ దృష్టికి తీసుకున్నాం. మనం బస్సుల్లో ఫ్రీగా పెట్టా కూడా ఆటో వాళ్ళకు జరగడం లేదంటే వాళ్ళకు కూడా అప్పుడు 10,000 ఇస్తున్నాం, ఇప్పుడు 15,000 ఇచ్చేసి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పడం కూడా జరిగింది. దాంతోపాటు అప్పుడు 10,000 ఇచ్చి ఈ పక్కన మళ్ళా ఫైన్ వేస్తున్నారు. ఇప్పుడు అటు వెయ్యొద్దని కూడా చెప్పడం కూడా జరిగింది. మా దగ్గర మీటింగ్ చెప్పినప్పుడు మన కమలాపురం నియోజకవర్గంలో ఆర్టీఓకు పోలీసు వాళ్ళకు అందరు కూడా చెప్పినాం, ఆటో వాళ్ళ దోరికి ఎవరు మీరు పోవద్దు, వాళ్ళంతా చిన్న చిన్నగా దాని మీద వచ్చి రోజు 500 600 సంపాదించి వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటారు తప్ప వాళ్ళకు మీరు మళ్ళా పట్టుకొని ఫైన్లు వేస్తే ఇబ్బంది పడుతుంటే వాళ్ళు మైక్లో కూడా చెప్పించారు, మేము చెయ్యం కమలాపురం నియోజకవర్గంలోని, మీరు రాలేదు కానీ వచ్చినప్పుడు దీని మీద ఆటో వాళ్ళకు డబ్బు ఇచ్చే రోజు ఆ రోజు చెప్పడం కూడా జరిగింది. వాళ్ళకు రైతులకు ట్రాక్టర్లకు కూడా ఏడంటే ఆడ పట్టుకొని ఫైన్ వేస్తా అంటే అటు ట్రాక్టర్లు కానీ ఆటోలు కానీ మీరు పట్టుకోవద్దు, పెద్ద పెద్ద పట్టుకోండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదని కూడా చెప్పడం కూడా జరిగింది. మీకు అంతా ఇవన్నీ కూడా కాకుండా కుట్టు మిషన్ కూడా బాగా ఇప్పిస్తాను మేమైతే. మీ కడపలో ఇస్తున్నారో లేదో తెలియదు కానీ మేము ట్రైనింగ్ ఇప్పించేసి మా దగ్గర ఆయన రాష్ట్ర మైనారిటీ అధ్యక్షుడు ఉన్నాడా?
రెడీ అయిపోయేలా ఇస్తారు. మొత్తం 120 మంది ఇస్తారు. మొన్ననే అయిపోయింది ట్రైనింగ్ ఇస్తారు.
ఇస్తారు. మనకు కూడా ఏదైనా ఉంటే కనుక మీరు అందరూ కనుక్కుంటే మీరు చేస్తూ ఉంటే కనుక నేను కూడా అధికారులు పంపించేసి మీ ఏరియాలో మీటింగ్ పెట్టేసి చెప్పించేసి కుట్టు మిషన్లు ఉచితంగానే ఇస్తారు. మీరేం చేయాల్సిన పనిలే, ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తారు, ఉచితంగా ఇస్తారు. ఇవన్నీ కూడా చేపిస్తాం తప్పకుండా. ఇంకా ఏంటైనా ఇండ్లు ఉన్నాయి, ఇండ్లందరికీ కూడా మీకు కడపలో కాబట్టి కొంచెం స్థలాలు ఇబ్బందికరం ఉంటుంది. ఆ ఇబ్బందికరమైనది కొంత పోయి చెర్లోపల్లిలో కొంతమంది గత ప్రభుత్వంలో ఇచ్చినారు.